Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు. తమ స్వగృహంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే స్థానికులైన అసంఘటిత కార్మికులకు ఉపాధి అవకాశాలు మెండుగా కల్పిస్తామని తెలిపారు. తాపీ కార్మికులకు ఉపాధి అవకాశాలు మెండుగా కల్పిస్తామని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు. ప్రభుత్వం మంజూరు చేసే అభివృద్ధి పనులలో స్థానికులనే భాగస్వాములుగా చేస్తామన్నారు. తాపీ భవన నిర్మాణ కార్మికులు ఉపాధి అవకాశాల కోసం ఎక్కడికో వెళ్లి ఇబ్బంది పడుతున్నారని, ఇకపై ప్రభుత్వం మంజూరు చేసే అన్ని అభివృద్ధి పనులలో వారికి ఉపాధిని కల్పిస్తామన్నారు.
కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కార్పెంటర్ అసోసియేషన్లో దాదాపుగా 250 మెంబర్లు ఉన్నారు. మనం ఓన్లీ టౌన్లో మాత్రమే 250 ఉన్నారు. మొత్తం తాలూకా వ్యాప్తం కూడా చూసుకుంటే దాదాపుగా 1000 మంది ఉంటారని చెప్పి కూడా నా దృష్టికి రావడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా ఏదైతే ఇసుక దొరకపోవడం వల్ల, కన్స్ట్రక్షన్స్ ఆగిపోవడం వల్ల, ఎక్కడ కూడా పనితీరు లేకపోవడం వల్ల ఈ కరోనా టైంలో కావచ్చు, దాని తర్వాత కావచ్చు, చాలా చాలా ఇబ్బందులు పడినారు కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళు కూడా. ఎక్కడ కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా టిడ్కో ఇళ్ళ కాడు కూడా మన వాళ్ళకి పని అప్పచెప్పింటే అక్కడ మన వాళ్ళే కార్పెంటర్ పని చేయాలా, మన వాళ్ళే బోట్లు బిగించాలా, మన వాళ్ళే ఉండాలనే కండిషన్ పెట్టింటే ఈరోజు ఆ 3 సంవత్సరాలు మన వాళ్ళు పడిన ఇబ్బందులు అట్లీస్ట్ కొద్ది మంది కన్నా ఉపాధి ఇప్పించి ఆ బయట వాళ్ళని ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం ఉండేది. కానీ ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యేకి కానీ అటువంటి ఆలోచన లేవు కాబట్టే ఈరోజు ఇంతమంది ఆ సంవత్సరాలు 3-4 సంవత్సరాలు ఇబ్బంది పడిన కార్యక్రమం మనందరం కూడా చూడడం జరిగింది. సో వీరందరూ చెప్పిన అసోసియేషన్లో సంబంధించిన ప్రాబ్లం కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా మాటిస్తున్నాను, తప్పకుండా ఆ గతంలో ఇచ్చిన పథకాలన్నీ కూడా మీకు రావడమే కాకుండా ఏదైతే ప్రతి ఒక్క మండలంలో కూడా ఏదైతే కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకి కొద్దిగా ల్యాండ్ ఇవ్వాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో ఎంతమంది అసోసియేషన్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో కనుక్కొని దానికి తగినట్టుగానే ఆ మండలాల్లో వాళ్ళకి హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకి స్థలము ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా టెక్నికల్గా ఏదైనా ఇక్కడ ఏదైనా చేయాలన్నా, ఏదైనా కొత్తగా కాంట్రాక్టులు రావాలన్నా కూడా ఉపాధి అనేది ఇంకా పెరగాలన్నా కూడా కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళలో ఇక్కడే ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టిస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. సో డెఫినెట్గా ఈ కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకి ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గౌండాలకు ఇచ్చినట్టుగా కూడా రేపు పొద్దున గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఏదైనా ఉన్నా ఆళ్లగడ్డలో ఎటువంటి గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా కన్స్ట్రక్షన్ జరిగినా దానికి సంబంధించిన వర్క్ ఏదైనా ఉంటే కూడా తప్పకుండా కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆళ్లగడ్డలో దాదాపుగా 30 సంఘాలని ఐడెంటిఫై చేసి ఆ 30 సంఘాలతో కూడా మీటింగ్ ఏర్పాట్లు చేసుకొని మరి రెగ్యులర్గా ఉండే సమస్యలే కాకుండా వీళ్ళు వాళ్ళ సంఘాల్లో నుంచి, యూనియన్ తరపు నుంచి ఎటువంటి ఇబ్బందులు ఫేస్ అవుతున్నారనేది కూడా ఈరోజు అడిగి కనుక్కోవడం తెలుసుకుంది. ఈరోజు ఏ సంఘాలతో అయితే మాట్లాడినామో వాళ్ళందరికీ కూడా రేపు పొద్దున మా ప్రభుత్వం వస్తే ఏం చేయగలుగుతాము, ఏం చేస్తామనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆళ్లగడ్డలో గౌండాస్తో మీటింగ్ అదే టైంలో కడుతూ వచ్చినారు. మరి ఆ టైంలో ఎవరో బయట నుంచి వ్యక్తులు వచ్చి, ఎవరో బీహారో బాంబే నుంచి వచ్చిన వ్యక్తులు పనిచేయాల్సిన అవసరం లేకుండా మన ప్రాంతంలో మన వాళ్ళకే ఉద్యోగాలు ఇప్పించేటట్టుగా మన వాళ్ళే, మన గౌండాలే, మన వాళ్ళే లేబర్ పని అప్పచెప్పింటే ఈరోజు టిడ్కో ఇల్లు రావడం వల్ల ఆ ఇల్లు వచ్చిన వాళ్ళే కాకుండా అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఈరోజు ఉపయోగపడేది. ఇటుక తీసి ఇటుక పెట్టాలి అంటే మనవాడు అయి ఉండాల. మన వాళ్ళు మన ఆళ్లగడ్డలో టిడ్కో ఇళ్ళకి మన వాళ్ళే పనిచేసింటే అటు లేబర్ పని గౌండాలు కావచ్చు, అటు కార్పెంటర్లు కావచ్చు, అటు మరి ఏదైనా పనిచేసే వాళ్ళందరూ కూడా అక్కడే వాళ్ళే చేసింటే ఈరోజు ఉపాధి అనేది కొన్ని వేల కుటుంబాలకి ఇవ్వడానికి అవకాశం ఉండింది. కానీ ఆ సింపుల్, ఆ చిన్న ఆలోచన రాకపోవడం వల్ల కూడా ఈరోజు పని లేక ఆ 3 సంవత్సరాలు పడిన ఇబ్బందులు అంతా ఇంత కాదు. సో వాళ్ళందరూ కూడా నాకు చెప్పడం కూడా ఏంటంటే, గతంలో ఏదైతే పనిచేసే గౌండాలకు పనిచేసే వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి బీమా కావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య డెలివరీకి 30,000 రూపాయలు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా పెళ్ళికి వాళ్ళ ఇంట్లో పెళ్ళి జరిగినా కూడా పెళ్ళికి కూడా ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు వచ్చేవి, అనుకోకుండా వ్యక్తి ఎవరైనా చనిపోతే బీమా డబ్బులు వచ్చేవి. ఇవన్నీ ఇప్పుడు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో మీకు స్కీమ్స్ వచ్చేవో, పథకాలు వచ్చేవో మీ గౌండాలకి, అవన్నీ కూడా మళ్ళీ తిరిగి వచ్చేదానికి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి తరఫున మేమందరం కూడా మాట ఇస్తున్నామని చెప్పి, అది పెళ్లి కానుక కావచ్చు, లేకపోతే మరి డెలివరీకి ఇంట్లో ఆడవాళ్ళకి ఏదైనా డెలివరీకి కూడా డబ్బులు ఇచ్చేదానికి మేము సాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది.